విష్ణు అయితే రోడ్డు మీద పడి అలా మందు తాగుతూ స్పృహ స్పృహ తెలియకుండా అలా తిరుగుతూ తాగుతూ ఉంటాడు. ఇంతలో విష్ణు ఫోన్కి అయితే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరా అని చూసేసరికి వరలక్ష్మి చేస్తుంది. వరలక్ష్మి అయితే ఆటోలో వస్తూ విష్ణుని నెతుకుతూ నెతుకుతూ ఉంటూ విష్ణు గారు ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పి ఫోన్ చేస్తుంది. అయినా సరే విష్ణు ఆ ఫోన్ని చూసి, ఏంటి ఇప్పుడు ఈ వరలక్ష్మి ఫోన్ చేస్తుందా, అయినా నా ఫోన్ మోగకుండా చేస్తాను, ఏం చేస్తానో చూడు అని చెప్పి విష్ణు అయితే ఆ ఫోన్ని నేలకేసి కొట్టేస్తాడు. ఇక దాంతో ఆ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అయ్యో ఫోన్ కట్ అయ్యిందేంటి, మళ్ళీ ట్రై చేస్తాను అని చెప్పి వరలక్ష్మి విష్ణు గారికి అలా ఆటోలో వస్తూ మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తూ ఉండగా ఆ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు ఏమైంది, విష్ణు గారు ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారు, నేను ఇప్పుడు ఎక్కడ వెతకాలి, అయ్యో విష్ణు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి వరలక్ష్మి అయితే భయపడుతూ ఉంటుంది. ఇంతలో విష్ణు అయితే ఆ మందు తాగి తాగి అక్కడ ఒక చోట అయితే కూర్చుంటాడు. ఇక నా కూతురు నన్ను మా అపార్థం చేసుకుంది, నా కూతురు మళ్ళీ నా దగ్గరకు వస్తుందో లేదో అని చెప్పి విష్ణు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడి అక్కడే అలా మందు తాగి కూర్చొని ఉంటాడు. ఇంతలో అటుగా ఆ రోడ్డు మీద ముగ్గురు రౌడీలు వస్తారు. రౌడీలు వచ్చి అక్కడ తాగి ఉన్న విష్ణుని చూసి, రే వీడెవడో చాలా గట్టిగా ఉన్నవాడిలా ఉన్నాడురా, వీడిని దోచుకుంటే చాలా దొరికేదిలాగే ఉంది, ఎందుకంటే వాడు ఇప్పుడు ఫుల్గా తాగి ఉన్నాడు కదా, ఇలాంటి సమయంలోనే మనం దోచుకోవాలి, పైగా వాడు ఒక్కడే ఉన్నాడు, మనమైతే ముగ్గురం ఉన్నాము, పది పదండి ఇంకెందుకు ఆలస్యం, దోచుకుందాం వాడిని, వాడి మెడలో చైను అవన్నీ చూసారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ ముగ్గురు అయితే విష్ణుని దోచుకోవడం కోసం అక్కడికి వెళ్తూ ఉంటారు. If you like this video please subscribe.